దాసోజు శ్రవణ్ గత BRS ప్రభుత్వ పది ఏళ్ల పాలనలో ఆరు లక్షల నలభై ఏడు వేల నాలుగు వందల డెబ్బై తొమ్మిది రేషన్ కార్డులు ఇచ్చామని ఎమ్మెల్సీ దాసోజు శ్రవణ్ అన్నారు. ఈరోజు తెలంగాణ భవన్లో ఆయన మాట్లాడారు. ప్రభుత్వ అధికారులు Hyderabad collector, civil supplies commissioner తమ దగ్గర అధికారిక లెక్కలు పెట్టుకొని కూడా అబద్ధాలు ఆడారన్నారు. ప్రజలను తప్పుదోవ పట్టించినందుకు వారిపై డిసిప్లినరీ యాక్షన్ తీసుకోవాలని చీఫ్ సెక్రటరీకి కంప్లైంట్ ఇస్తున్నామన్నారు.
కానీ కొన్ని ముఖ్యమైన విషయాలు మీ దృష్టికి తేవాలనేది చాలా క్లుప్తంగా నేను కొన్ని విషయం చెప్తాను. మీరు ఆలోచించండి, పది సంవత్సరంలో జరగలేని ప్రక్రియ, ఎంతోమంది జనా జనాభా, ఎంతోమంది జనాలు మీ సేవలో అప్లై చేసినా అక్కడ అప్లై చేసినా కానీ రేషన్ కార్డు ఎవరికి రాలేదు. మన గౌరవ ముఖ్యమంత్రి గారు పెద్దలు శ్రీ రేవంత్ రెడ్డి గారికి ఆధ్వర్యంలో, పౌర సరఫరా శాఖ మంత్రులు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి ఆధ్వర్యంలో మరియు మొత్తం కేబినెట్ ని ఆమోదించి చారిత్రకమైన నిర్ణయం ఒకటి తీసుకోవడం జరిగింది. ఆ చారిత్రక నిర్ణయం వల్ల ఇవాళ సార్ మన తెలంగాణ జనాభా మూడు కోట్లు డెబ్బై వేలు ఉంటే ఇప్పటికీ మూడు కోట్లు పదిహేను లక్ష ఆల్రెడీ దాంట్లో రేషన్ కార్డు దగ్గరికి వచ్చినారు, అంటే ఎయిటీ ఫైవ్ పర్సెంట్. ఇంకొకటి మిత్ర.
అర్థమైంది కదా మిత్రులారా? డిఎస్ చౌహాన్ గారు civil supplies commissioner who suppose to have the on his hands tips of the tips మీద ఆయన దగ్గర డేటా ఉండవలసినట్టు ఒక పెద్ద మనిషి పది సంవత్సరాల్లో ఒక రేషన్ కార్డు కూడా ఇవ్వలేదని అన్నాడు కదా. కలెక్టర్ అట్లనే అబద్ధం ఆడింది, సివిల్ సప్లైస్ కమిషనర్ ఒక ఐపీఎస్ ఆఫీసర్ అట్లనే అబద్ధం ఆడిండు. వాస్తవం ఏంది అంటే గత పది సంవత్సరాల కాలంలో BRS పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఒకటి కాదు, రెండు కాదు, మూడు కాదు, నాలుగు కాదు, ఐదు కాదు, దాదాపు ఆరు లక్షల కార్డ్స్ను ఆరు లక్షల నలభై ఏడు వేల నాలుగు వందల డెబ్బై తొమ్మిది కార్డ్స్ను గత ప్రభుత్వంలో కేసీఆర్ గారి యొక్క హయాంలో రెండు వేల పదహారు పదిహేడు నుండి మొదలుకుంటే రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు వరకు ఆరు లక్షల నలభై ఏడు వేల నాలుగు వందల డెబ్బై తొమ్మిది కార్డ్స్ను ఇచ్చినటువంటి ఒక విషయం కలెక్టర్ గారు దాచిపెట్టే ప్రయత్నం చేస్తూ ఉన్నారు, ప్రజలకు తెలియనిస్తలేరు, అబద్ధం చెప్తా ఉన్నారు. తర్వాత ఆయన సివిల్ సప్లైస్ కమిషనర్గా ఉండి ఆయన కూడా అబద్ధం చెప్పినటువంటి ఒక విషయాన్ని గౌరవ చీఫ్ సెక్రటరీ గారికి, గౌరవ కమిషనర్ గారు సివిల్ సప్లైస్ గారి పైన, అదేవిధంగా హైదరాబాద్ జిల్లా కలెక్టర్ పైన అబద్ధాలాడి ప్రజలను తప్పుదోవ పట్టించి పాలక పార్టీకి రాజకీయ లబ్ధి చేకూర్చే ప్రయత్నం చేసిన ఈ ఇద్దరు సివిల్ సర్వెంట్స్ పైన ఆల్ ఇండియా సర్వీస్ రూల్స్ ప్రకారంగా భారత న్యాయ సంహిత.